అందరికీ హాయ్ అండి. చక్కని నోరు ఊరిపోయేలా చక్కని సేమియా పాయసం అయితే ఈరోజు చే చేసి మీకు చూపిస్తున్నాను. ముందుగా రెండు కప్పులు సేమియా తీసుకున్నాను. రెండు కప్పులు సేమియా తీసుకొని ఒక కడాయి కానీ ఒక గిన్నెలో కానీ వేసి స్టవ్ స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాగా ఈ సేమియాను ఒక టీ స్పూను నెయ్యి వేసి బాగా వేయించుకోవాలి. సేమియాను బాగా వేయించుకుంటేనే మనకు పాయసం అనేది మంచి రుచి వస్తుంది. అలాగని నేను ముందుగా సేమియా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక్క టీ స్పూను నెయ్యి అనమాట, నెయ్యితో వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత వేరే బౌల్ తీసుకొని రెండు రెండు కప్పులు సేమియాకు ఆరు కప్పులు వాటర్ పోసుకున్నాను. ఆరు కప్పులు వాటర్ పోసి బాగా మరిగించిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకునే సేమియాను వాటర్లో వేసి ఉడికించాను.
పాలు దింపినాక వేయాల్సింది కాసిన పాలు.
ఉడికిన తర్వాత బెల్లము ఎంత వేయాలి అంటే మన తీపిని బట్టి, మనం ఎంత స్వీటు తింటాము, తక్కువ తింటామా ఎక్కువ తింటామా దానికి తగ్గట్టు స్వీట్ వేసుకోవచ్చు. అంటే బెల్లమైనా వేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే పంచదార అయినా వేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏది వేసుకున్నా టేస్టీగానే ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఇప్పుడు బెల్లం వాడుతున్నారు కాబట్టి అది వాడడమే బెటర్. బాగా నీళ్ళల్లో సేమియా ఉడికిన తర్వాత బెల్లం వేసి ఉడికించాలి. ఉడికి ఉడికిన తర్వాత ఇలా చిక్కగా అవుతుంది. నేను చక్కని కొలతలు చెప్పాను. బెల్లం మాత్రం మీ స్వీటుకు మా మీ స్వీటు తగ్గట్టు వేసుకోండి. ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలండి, కాచి చల్లారాలి పాలు. రెండు కప్పులు తీసుకున్నాను. రెండు కప్పులు ముందుగా కాచి పక్కన పెట్టుకొని ఈ పాయసం అంతా బెల్లం వేసి బాగా రెడీ అయిన తర్వాత పాయసం గిన్నె స్టవ్ మీద నుంచి కిందకి దింపిన తర్వాత పాలు పోయాలి. లేదా బెల్లం వేసాం కదా, బెల్లం బెల్లంలో వేసి పాయసంలో వేసి పాలు పోసి ఉడికించామనుకోండి పాలు ఇరిగిపోతాయి. అందుకని ఈ చిట్కాను పాటించాలి ఎవరైనా సరే. బెల్లము కానీ చక్కెర కానీ ఉడికించినప్పుడు పాలు పోస్తే పాలు అనేది ఇరిగిపోతాయి. దింపిన తర్వాత, గిన్నె దింపిన తర్వాత పాలు కాచి చల్లార్చిన పాలు దింపిన తర్వాత పాయసంలో వేసి కలుపుకుంటే ఇంకా అద్భుతమే అద్భుతం, అంత టేస్టీగా ఉంటుంది. మనకు దేవుడికి పాయసం ప్రసాదం కానీ అప్పుడప్పుడు తినాలని తినాలి అనుకున్నప్పుడు ఇలా తయారు చేసుకోండి. ఓకేనండి.